సోదరులకి, బీఆర్ఎస్ పార్టీ మాజీ ప్రజాప్రతినిధులకు, పార్టీ ప్రతినిధులకు, తెలంగాణ వాదులకు, రైతులకు నాకు సాయంకాల శుభాభివందనాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఒక పక్కనేమో వరదలు, ఇంకో పక్కనేమో వర్షలేమి, అదేవిధంగా ఎడారి మెదక్, కామారెడ్డి, ఇటు గోదావరి పరిహార ప్రాంతంలో కానీ అటు కృష్ణా పరిహార ప్రాంతంలో కానీ గొప్పగా వర్షాలు కురుస్తున్నాయి. తెలంగాణకు సంబంధించిన అన్ని రిజర్వాయర్లు అన్ని రిజర్వాయర్ల నుండి క్రస్ట్ గేట్లు ఎత్తేసి నీళ్ళని మొత్తం కూడా ఆంధ్రకు వదిలేస్తా ఉన్నారు. ఒక పక్క ధవళేశ్వరానికి, పైనున్న పోలవరానికి, అదేవిధంగా కృష్ణా కింద అయితే పోతిరెడ్డిపాడుకు, అదేవిధంగా పులిచింతలకు, ప్రకాశం బ్యారేజ్కి నీళ్లు వదలాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వానికి సోయి లేక, సరి అయిన ప్రణాళిక లేక, సరి అయిన సమీక్ష లేకపోవడం వల్లనే ఈరోజు వానాకాలం దేవాదుల కింద కానీ కాళేశ్వరం కింద కానీ పంటలు పండించుకోలేని పరిస్థితి. కనీసము వేసంగికైనా సాగునీరు అందించాలనే డిమాండ్ తోటి ఒక పక్క కేసీఆర్ గారి ఆదేశంతో కేటీ రామారావు గారు, హరీష్ రావు గారు వెంటనే మోటార్లు ఆన్ చేయాలని, ఎందుకంటే రిజర్వాయర్లో నీళ్లుంటున్నాయి, పంపులు మాత్రము మోటార్లు మాత్రం ఆన్ చేయడం లేదు. ఒకవేళ కనుక మీరు పంపులు మోటార్లు ఆన్ చేయకపోతే మా బీఆర్ఎస్ కార్యకర్తలే ఆన్ చేస్తారని ఒక హెచ్చరిక జారీ చేస్తే ఈరోజు గోదావరి దగ్గరున్న మోటార్లన్నీ కూడా ఆన్ చేసే పరిస్థితి. పైన శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు, అక్కడి నుండి లిఫ్ట్ చేసి మిడ్ మానేర్కు నీళ్ళు వచ్చినాయి. ఈరోజు అన్ని పంపులు ఆన్ చేయడం వల్ల మొత్తం కూడా కొండపోచమ్మ వరకు అన్ని రిజర్వ్ పదిహేను రిజర్వాయర్లలో నీళ్లు పడుతున్నాయి. ఇప్పుడు కాళేశ్వరం ఒకవేళ కూలేశ్వరం ఏది ఉంటే ఇన్ని రిజర్వాయర్లకు నీళ్లు ఎలా వెళ్తున్నాయి అని చెప్పేసి ప్రజలు, ప్రత్యేకంగా రైతులు ఇవాళ కాంగ్రెస్ పార్టీని దుమ్మెత్తి పోస్తున్నారు, కావాలని నాటకం ఆడుతున్నాడు అని చెప్పేసి. అక్కడ రేవంత్ రెడ్డి రాష్ట్ర స్థాయిలో తెలంగాణ నీళ్లను ఆంధ్రకు దోసిపెడతా ఉంటే, చంద్రబాబు నాయుడుకు గిఫ్ట్గా ఇస్తా ఉంటే, స్థానిక ఎమ్మెల్యే గారు కడియం శ్రీహరి, నేను టాల్ మెన్ను పదిహేను సంవత్సరాలు క్యాబినెట్గా పనిచేసిన, ఎంపీగా పనిచేసిన, రెండుసార్లు ఎమ్మెల్సీగా పనిచేసిన, ఇప్పుడు నేను ఎమ్మెల్యేను, నా అంత సుదీర్ఘ రాజకీయ చరిత్ర లేదని చెప్పేసి డంబికలు పలుకుతా ఉన్నాడు. కానీ ఎక్కడ కూడా గణపురం నియోజకవర్గ ప్రజల కోసము ఈ సమెత్తు పనిచేసినట్టు కూడా కనిపిస్తలేడు. ప్రత్యేకంగా రైతుల మీద కక్షతోటి రైతులకు నీళ్లు ఇవ్వద్దని చెప్పేసి వేసంగిలో పంటలు ఎండిపోతా ఉంటే రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ధర్నా చేస్తే ఆగమేఘాల మీద ఉత్తమ్ కుమార్ రెడ్డిని తీసుకొని వచ్చి third phase Devadula third phase sixth package Devannapeta దగ్గర మూడు మోటార్లను ఆన్ చేయడానికి ఉత్తమ్ కుమార్ రెడ్డిని తీసుకొని వస్తే ఆ మోటార్లు మొరాయించినాయి. ఎందుకంటే కడియం శ్రీహరి ఐరన్ లెగ్ రాత్రి పన్నెండు గంటల వరకు ఆర్ఈసి గెస్ట్ హౌస్లో ఉన్నారు, మంచిగా డిన్నర్ చేసుకున్నారు, మళ్ళీ ఇక్కడి నుంచి పత్తా జాడ లేకుండా వెళ్ళిపోయాడు. మళ్ళీ రెండు రోజుల తర్వాత బీఆర్ఎస్ నేతలు పల్ల రాజేశ్వర రెడ్డి గారు, దయాకర్ రావు గారు నాకు సహకారంగా వాళ్ళందరూ మరి దేవన్నపేటకు వచ్చి అధికారులతో మాట్లాడిన తర్వాత అధికారులు మోటార్లు ఆన్ చేస్తే మోటార్లు ఆన్ అయినాయి. ఆన్ అయితే మేము ధర్మసాగర్ పోయి గంగమ్మ తల్లికి మరి పసు పసుపు కుంకుమ సీర షారేసి ఆహ్వానించడం జరిగింది ధర్మసాగర్ రిజర్వాయర్లోకి. మళ్ళా అఫీషియల్గా ఆన్ చేయాలనే ఉద్దేశంతో మోటార్లు బంద్ చేసింది. ఎప్పుడైతే మోటార్లు బంద్ చేసి అఫీషియల్గా మనం మోటార్లు ఆన్ చేద్దామని మళ్ళీ మొత్తం ప్రోటోకాల్ ప్రకారం, మొదటిసారి ప్రోటోకాల్ లేదు, రెండోసారి ప్రోటోకాల్ ప్రకారము జిల్లా మంత్రులను మరి ఇన్ఛార్జి మంత్రి పొంగులేటిని, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కడియం శ్రీ అందరు కలిసి వస్తే మోటార్లు ఆన్ అయినాయి, పైపులు పగిలిపోయినాయి. అందుకనే కేసీఆర్ గారు మన కేసీఆర్ గారు కట్టించిన పనులు కేసీఆర్కే చెందాలన్నట్టు, వేరే వాళ్ళు కనుక ముట్టుకుంటే షాక్ ఇచ్చినట్టు ఐరన్ లెగ్ లెక్క పగిలిపోయే పరిస్థితి మనకు కనబడ్డది. అదేవిధంగా సమ్మక్క సారలమ్మ బ్యారేజ్ దేవాదులకు మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్ళిచ్చే వరప్రదాయని రెండు వేల నూట ఇరవై ఒక్క కోట్లతో పనులు పూర్తి చేయడం జరిగింది. దానికి సిడబ్ల్యూసి పర్మిషన్, అదేవిధంగా ఛత్తీస్గఢ్కి సంబంధించిన ప్రభుత్వ అనుమతి కావాల్సిన అవసరం ఉంది. ఆ రెండు చేసి ఈ నీటిని సద్వినియోగం చేసుకోవాలంటే ఆరుగురు మంత్రులు, జిల్లా ఎమ్మెల్యే అందరు కలిసి సమ్మక్క సారలమ్మ బ్యారేజ్ దగ్గర పోయి కొండను తవ్వి ఎలుకలు పట్టినట్టు అక్కడ పోయి thirty three by eleven sub స్టేషన్కి శంకుస్థాపన చేసి వచ్చిండు. ఎందుకంటే అక్కడ నుండి జల విద్యుత్ కూడా తయారవుతుంది. సో దానికోసము అక్కడ థర్టీ త్రీ బై లెవెన్ కనీసం సబ్ స్టేషన్ ఇనాగ్రేషన్ కాదు, ఫౌండేషన్ వేసి రావడం జరిగింది. ఆరుగురు మంత్రులు పోయి, డజను ఎమ్మెల్యేలు పోయి ఓన్లీ సబ్ స్టేషన్కి శంకుస్థాపన చేయడం చేసి రావడం జరిగింది. ఈ రకంగా కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి లేదు. తోటి గెలిచిన కడియం శ్రీహరి అవును నేను బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచిన కాంగ్రెస్కు పోయినని చెప్పేసి అప్రూవల్గా మారిన పరిస్థితి కనబడతా ఉన్నది. వీటన్నిటికీ నిరసంగా రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవై ఏడో తారీఖు నాడు మరి అప్పటి IT శాఖ మంత్రి, మున్సిపల్ శాఖ మంత్రి కేటీ రామారావు గారి చేతుల మీదుగా ఇక్కడ మన పీసర క్రాస్ రోడ్ దగ్గర సొడిసపల్లి పీసర ప్రాంతంలో మనము అక్కడ శంకుస్థాపన చేసుకున్నాం. నూట నాలుగు కోట్ల రూపాయలతో మూడు లిఫ్టులు, ఒకటి తరిగొప్పుల లిఫ్టు, రెండవది గుండ్లసాగరం లిఫ్టు, మూడవది నష్కల్ ఉపగలకు సంబంధించిన లిఫ్టు. ఈ మూడు లిఫ్టుల ద్వారా ప్రత్యేకంగా మన గణపురానికి కొండాపూర్, శ్రీపతిపల్లి, లింగంపల్లి, చిల్పూరు మండలంలో, అదేవిధంగా మనకు వేలేరు మండలంలో మద్దెలగూడెము, పీసర, శాలపల్లి, పైన లక్ష్మీతండ, తర్వాత వేలేరు, గుల్లకిష్టపల్లి ఈ ప్రాంతాలకు సాగునీరు అందించడానికి తరిగొప్పుల బ్రిడ్జ్, అక్కడ బ్యారేజ్, తర్వాత పంపు, అదేవిధంగా కింద వంగాలపల్లి, మల్లకపల్లి, ధర్మాపురం, వెంకటాపురం సంబంధించిన ఆ లిఫ్ట్. ఆ పనులు మొదలు పెట్టలేదు ఇప్పటి వరకు. కింద పంపు పైన కూడా ఇప్పటి వరకు మన ప్రాంతంలో ఎక్కడ కూడా పనులు జరుగుతలేవు. దీన్ని దృష్టిలో పెట్టుకొని కనీసము వేసంగి కన్నా నీళ్లు సాగునీరు అందించాలనే ఉద్దేశంతో
అటు పోనీ పెదాజీ.
ఆలేరు వేలేరుకు సంబంధించిన రైతులందరూ కూడా డిమాండ్ ఉంది, మాకు సాగునీరు కావాలని చెప్పేసి. ప్రజలు మాకు ప్రతిపక్షంలో కూర్చొని ప్రభుత్వాన్ని నిలదీసే బాధ్యత మాకు అప్పచెప్పడం జరిగింది. ఒక బాధ్యత గల ప్రతిపక్షంగా రైతులకు సాగునీరు అందించాలనే ఉద్దేశంతో వేసంగి పంటకు నీళ్లు అందించాలనే ఉద్దేశంతో వెంటనే నిధులను మంజూరు చేయాలి. ఎందుకంటే కాంట్రాక్టర్లకు బిల్లులు రాకపోవడం వల్ల వాళ్ళు పనులు చేయడం లేదు. దాదాపు రెండున్నర సంవత్సరాలు అవుతుంది ఆ పని ప్రారంభించి, ఇప్పటి వరకు నిధులు విడుదల చేయకపోవడం వల్ల ఎక్కడి పనులు అక్కడ ఆగిపోయినాయి. దానికి నిరసంగా ముప్పై ఒకటవ తారీఖు రోజు ఆదివారం, అంటే ఎల్లుండి తొమ్మిది గంటలకు రైతన్న కోసం రాజన్న పాదయాత్ర పేరుతో రైతుల పక్షాన బీఆర్ఎస్ శ్రేణులు ముందుపడి పాదయాత్ర తొమ్మిది గంటలు ఇక్కడ ప్రారంభమవుతుంది. ఆ ప్రారంభ ప్రారంభానికి హనుమకొండ జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు వినయ్ భాస్కర్ గారు ముఖ్యమంత్రిగా ఇక్కడ రావడం జరుగుతుంది. ముఖ్య అతిథిగా వారు వచ్చి మరి జెండా ఊపి పాదయాత్రను ప్రారంభిస్తారు. ఇక్కడ తొమ్మిది గంటలకు బయలుదేరి సాయంత్రం ఆరు ఏడు గంటల వరకైనా మరి గండి రామారం రిజర్వాయర్ వరకు చేరాలని వేలేరు, శాలపల్లి, పీసర, మద్దెలగూడెం, కొమ్ముగుట్ట దగ్గరికి కొండాపూర్ వాళ్ళు వస్తారు. అదేవిధంగా లింగంపల్లి జాతర దగ్గర లంచ్ ఏర్పాటు చేసుకొని అక్కడికి శ్రీపతిపల్లి వాళ్ళు, లింగంపల్లికి సంబంధించిన వాళ్ళు అక్కడికి వస్తారు. అక్కడి నుండి అందరం కలిసి మళ్ళీ లింగంపల్లి నుంచి వెళ్ళి పత్తేపూర్, పత్తేపూర్ నుంచి వెళ్ళి గార్లగడ్డ తండా, ఆంచెల్లి గండిరామారం రిజర్వాయర్ వరకు పాదయాత్ర ఏడు ఆరు ఏడు గంటల వరకు ముగు ముగుద్ది.